పుష్ప సిండికేట్ మెంబరు తిరుపతి నుంచి వ్యాపారం మాట్లాడేదానికి వచ్చిన ఈ డైలాగ్ ఎక్కడిదో నేను చెప్పాల్సిన అవసరమే లేదు, పుష్పలోది. సో నేను కూడా చూశాను కాబట్టి. కాకపోతే ఈరోజు ఈ డైలాగు గుర్తొచ్చింది నాకు బాగా, ఎందుకంటే ఒక పేపర్ రోమన్ నెంబర్ వన్ నుంచి పదహారు వరకు క్లియర్ కట్గా ఎక్సలెంట్గా ఉంది. అది ఎంత నీట్గా ఉందంటే ఈవెన్ ఒక చిన్న తప్పు కూడా లేదు. Roman number one two three ఇక్కడ నుంచి సిక్స్టీన్త్ రోమన్ వరకు కంప్లీట్గా ఎక్స్ట్రాడినరీగా ఉంది. కొటేషన్స్ కూడా ఉన్నాయి ఎస్ఏలో, అడిగిన దానికంటే మనం ఎక్కువ రాశారు. కానీ లాస్ట్లో చూసేటప్పటికి డైలాగ్ ఏముంది తెలుసా? పుష్ప తగ్గేదేలా. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఇలా ఆదర్శంగా తీసుకోండి కాదు, మూడు గంటల సినిమా చూసి మీ అమ్మా నాన్నల కోసం మీరు ఈ డైలాగ్ రాస్తారు, మీకోసం మూడు గంటల ఎగ్జామ్ బాగా రాయలేరా? ఇది నా question question So straight question అనమాట. సో విజువల్ ఎఫెక్ట్ అనమాట. బొమ్మలతో చూపిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది, బుక్స్తో చూపిస్తే మీకు అర్థం కాదు. నాకు ఇప్పించండి ఒక పెద్దది మానిటర్ కానీ లేదా పెద్దది అదిరిపోయే విధంగా పుష్ప సినిమా చూపిస్తా సిన్ లెసన్లో. ఇది ఫ్యాక్ట్ అనమాట, అబద్ధాలు చెప్పడం లేదు. ఐడి చూడండి, ఒక లెక్చరర్ కాదన్నాడు వాడు, వాడు గాడిద నిజంగా.